అదృష్టం అనేది డబ్బున్న వారిదే అనుకుంటే పొరపాటే. అప్పుడప్పుడు ఇది పేదవాణ్ణి కూడా పలకరిస్తూ ఉంటుంది. అది తలుపు తట్టినప్పుడు తీసిన వారి పంట పండిస్తూ ఉంటుంది. చాలామంది పేదవారు రాత్రికి రాత్రే కోటీశ్వర్లుగా మారిన వార్తలు నిత్యం మనం వింటూనే ఉంటారు. కొందరు లాటరీ ద్వారా, మరికొందరు బంగారు నాణేలు దొరకటం వలన ఉన్నట్టుండి కుబేర్లుగా మారిపోతుంటారు. అసలు ఇంతకీ ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఓ వ్యక్తి తన ఇంటికి సమీపంలో బావి తవ్వుతున్నాడు. అయితే సగం తవ్వగానే అతనికి మట్టిలో ఒక పెద్ద రాయి మెరుస్తూ కనిపించింది. అదేదో రాయి అనుకొని అతను బయటికి తీసి పక్కన పెట్టేశాడు. అయితే ఆ తరువాత అనుమానం వచ్చి సంబంధిత అధికారులకు తెలియచేశాడు. వారు అక్కడికి చేరుకుని దాన్ని పరిశీలించి షాక్కి గురయ్యారు. అది సాధారణ రాయి కాదని, ప్రపంచంలోనే అరుదుగా దొరికే నీలామణి రాయిగా గుర్తించారు. ఆ వస్తువు ప్రపంచంలోనే ఇప్పటి వరకు కనుగొనబడిన అతిపెద్ద నీలమణి రాయి తప్ప మరొకటి కాదు. దీని బరువు రెండు పాయింట్ ఐదు మిలియన్ క్యారెట్లు లేదా దాదాపు ఐదు వందల పది కిలోలు ఉన్నట్టుగా చెబుతున్నారు. ఆ రాయి ధర ఏడు నుండి పది బిలియన్ డాలర్ల మధ్య ఉంటుందని అంచనా వేశారు. మరోవైపు శ్రీలంకకు సంబంధించిన రత్నాలు, ఆభరణాల అథారిటీ అధికారులు కూడా ఈ రాయిని పరిశీలించారు. ఈ రాయి ప్రపంచంలోనే అతిపెద్ద నక్షత్ర నీలామణి అని వారు పేర్కొన్నారు. ఈ నీలామణి రాయికి ఒక ప్రత్యేకత అయితే ఉందట. కాంతి ఈ రాయిని తాకినప్పుడు అది ఆరు కిరణాల నక్షత్రంలా మెరుస్తుంది. ఈ రాయికి రెండు వైపులా నక్షత్రం వంటి ఆకారం కూడా ఉంటుంది. ఇది చాలా అరుదైన రాయి అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.